హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ ఇంట్లో ఏమి కాయగూరలు అన్నీ రెండు రెండు ఉన్నాయండి. రెండు అరటికాయలు ఉన్నాయి, చిన్న ఆనపకాయ ముక్క ఉంది, ఓ 3 టమాటాలు ఉన్నాయి. ఇప్పుడు ఈరోజు ఏం చేస్తానంటే ఈ రెండు కాయగూరలు కలిపి కర్రీ చేద్దాం. అరటికాయ, ఆనపకాయ, ఇవ్వండి కొన్ని ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, టమాటాలు. ఇది ఒక కూర చేస్తాను. గుడ్లు ఫ్రై చేస్తాను అన్నమాట అండి. కొబ్బరి నువ్వులతోటి ఫ్రై చేస్తాను, కొబ్బరి కారం చేసి. దానికి కావాల్సిన ఇంకోటి కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 3 స్పూన్లు నువ్వులు, ఇంకోటి చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ, ఒక 3 స్పూన్లు ధనియాలు. ఇప్పుడు ఇవి మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాం. ఇవి ఫస్ట్ వేపి పక్కన తీసుకుని ఈ కాయగూర ఉంది కదండి, ఈ రెండు కాయగూరలు కలిపి కర్రీ చేస్తాను. ఇలాగ మనం రెండు రెండు ఉన్నప్పుడు కూడా అన్నీ కలిపి కూర చేసేసుకోవచ్చండి, బాగుంటుంది. ఒకసారి నేను ట్రై చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. రండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ధనియాలు వేపుకుందాం. ధనియాలు ఇవన్నీ వేసేసుకుందాం. ధనియాలు, నువ్వులు, జీలకర్ర, కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇలా ఆయిల్ అది వేయకూడదండి, ఇలా రోస్ట్ కానీ కొంచెంసేపు వేపేసుకుని ఇది మనం మిక్సీలో పొడి చేసేసుకుందాం అన్నమాట. ఇది వేపి పక్కన పెట్టుకున్నాక మనం కర్రీ చేసుకుందాం అండి. అలా ఇంట్లో మనకి కూరలో వండుకోగా రెండు రెండు కాయగూరలు అవి ఉండిపోతాయి చూడండి, అవన్నీ కలిపి కూడా మనం కూర చేసేసుకోవచ్చండి, బాగుంటుంది. అంటే అందులో బఠానీ కానీ శనగలు కూడా వేసుకున్నా బాగుంటుంది. నేను ఇంకా అవన్నీ వేయట్లేదు. ఇంకా ఆనపకాయ ముక్క కొంచెం ఉంది, అరటికాయలు 2 ఉన్నాయి, టమాటాలు 3 ఉన్నాయి. కలిపి కర్రీ చేసేస్తాను. ఇలా కొంచెం రోస్ట్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాం. మనకి ఇంకా ఏ గుడ్డు ఫ్రైలో ఇంక ఇది సరిపోద్దండి కారం అదిని. ఇలా చాలా లో ఫ్లేమ్లో వేపుకుంటే అలా వేపేసుకోండి. ఇవి వేగిపోతున్నాయి, చాలండి. తీసేసి పక్కన ప్లేట్లో తీసుకుని మనం ఇప్పుడు కూర తాలింపు పెట్టేసుకుందాం. తర్వాత ఈ గుడ్డు ఫ్రై చేస్తాను.
లేదంటే ఫస్ట్ గుడ్డు ఫ్రై అయినా చేసేస్తాను, ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఇవి మనం పక్కకు తీసి పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చిమిర్చి వేసేసుకుందాం, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇలాగ మనం ఏపీలాగా 2 బంగాళదుంపలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసి వేస్తాను ఇందులోని. అవి కూడా 2 ఉన్నాయి, వేసేస్తాను. ఇదిగోండి 2 బంగాళదుంపలు కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేసి వేసేస్తున్నాను. ఇందులో మనం కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసాను, కొంచెం పసుపు కూడా వేసాను. అన్నీ కలిపేసి అసలు నూనె వేసి గిన్నెలో కలిపేసి పొయ్యి మీద పెట్టేద్దాం అనుకున్నాను, వేపకుండా. ఇంకా సరే, ఈరోజు 3 కాయగూరలతో బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో ఒక్కొక్కసారి అవి ఇవి వండాక 1, 2 అలా మిగిలిపోతూ ఉంటాయి. ఇది కూర అవ్వదు ఎలాగా అనుకుంటప్పుడు మనం అలా కలిపి కూర చేసేసుకోవచ్చు అనమాట అండి, బాగుంటుంది. మనం బంగాళదుంప కొంచెం ఉడికేదాకా మూత పెట్టుకుందాం. ఒకసారి మళ్ళీ మనం కలుపుకొని ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కలు వేసేసుకుందాం. అరటికాయలు కూడా మనం వేసేసుకుని ఆనపకాయలు కూడా వేసి కలిపేసుకుని శుభ్రంగా మగ్గనిద్దాం. ఆనపకాయ ముక్కలు కూడా మనం వేసేసుకున్నాం.
మొత్తం కలిపేసుకుని మనం మూత పెట్టేసుకున్నాం. ఒక 2 నిమిషాలు శుభ్రంగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేస్తాం. ఈ ఆనపకాయ ఉంది, పప్పుచారు పెడుతుంటే పప్పుచారులు వేసుకుంటలేదు. రెండు బంగాళదుంపలు ఏం కూర సరిపోద్దండి? సరిపోదు. అరటికాయ కూర తినరు. ఇంకా అందుకే ఇంక మరి ఇలా కలిపేసి కూర చేసేస్తున్నాను. గుడ్లు ఫ్రై చేస్తున్నాను అన్నమాట, కొబ్బరి నువ్వుల కారంతో. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాం. ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మనం వేసేసుకుని టమాటా ముక్కలు మధ్యలో వేద్దాం. మనము మూత పెట్టేసుకున్నాం. కొంచెం సాల్ట్ వేసేస్తే బాగా మగ్గుతుంది, కూర సరిపోతుంది. ఏటమ్మా నేను చూస్తున్నాను. మూత పెట్టి ఒకసారి మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూసారా, ఆయిల్ అంత పైకి వచ్చి టమాటాలు. ఇలా వండుకున్న కూరలే బాగుంటాయండి. మనం పని పెట్టుకుని శ్రద్ధగా వండుతాం చూడండి, ఆ కూర కన్నా మనం ఇలా 2-3 కాయగూరలు ఉంటే ఒకటే రెండేసి ఉండిపోతే అవి ఏది ఒక్కొక్కటి ఒక్కొక్క కూర వండలేం కాబట్టి మనం ఇలా కలిపి వండేసుకుంటే ఈ కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఈరోజు టమాటా వేసిన మామిడికాయ కూడా ఉంది, కానీ మామిడికాయ వేస్తే ఇంకా బాగుండు పుల్ల పుల్లగా, కానీ ఇంకా అస్తమాను మామిడికాయ అని టమాటా వేసాను. అమ్మా వస్తున్నా. తోటకూర వద్దు బాబు. ఒకసారి మనం తీసి కలుపుకుందాం. చూసారా, చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారాలు వేసేసుకుందాం. ఉప్పు వేసాను ఆల్రెడీ, కారం వేసుకుని చూసుకుందాం. కారం చాలా తక్కువ వేయమంటున్నారు, తక్కువ వేస్తానండి. తర్వాత చూసుకుందాం. ఆకుకూరలు తేడలేనండి, గోంగూర పాలకూర తీసుకున్నాను.
మనం కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. 2 స్పూన్, చిన్న స్పూన్ కదండి. ఇంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని శుభ్రంగా కూరని ఉడికిద్దామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ఇంట్లో ఏమైనా కాయగూరలు 1, 2 అలా ఉండిపోతే 2, 3 రకాలు కలిపి కూర చేసేయండి, బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి తినేయడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇదిగోండి. ఇప్పుడు హైలో పెట్టుకుని 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఓకే. కారం తర్వాత చూస్తాను, సరిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలిపి చూసుకుందాం. ఇదిగోండి, దగ్గరకు వచ్చింది కదా. ఇంకా కొంచెం ఉడికిపోతే కూర రెడీ అయిపోతుంది. సార్ నేను ఉప్పు చూసి కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేద్దాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా మనం వేసుకుందాం. కరివేపాకు కూడా వేస్తాం కదండి. ఇంకా కొంచెం 2 నిమిషాలు ఉడికాక ఇది తీసేసిన తర్వాత మనం గుడ్లు ఫ్రై చేసుకుందాం. కొబ్బరి, నువ్వుల కారంతో గుడ్లు ఫ్రై చేస్తాం. మూత పెట్టుకుందాం. ఒక్కసారి మనం చూసుకుందామండి. చూసారా, కూర దగ్గరికి వచ్చింది. కూర రెడీ అయిపోయింది. ఒకసారి చూస్తాను.
కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది కూడా అండి. మీరు కూడా ఇంట్లో ఇలా కాయగూరలు రెండేసి ఒకటే ఉండిపోతే అన్నీ కలిపేసి కూర చేసేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనం గుడ్లు ఫ్రై చేసుకుందాం. మిక్సీ పట్టేసాను నువ్వులు కొబ్బరి అన్నీ. పక్క స్టవ్ మార్చుతాను పోనీ. ఇదిగోండి గుడ్లు ఫ్రైకి ఆయిల్ పోస్తున్నాను. ఈ గుడ్లు మనం కట్ చేసుకుందాం. ఈ గుడ్లు ఉన్నాయి కదా, కట్ చేసుకుందాం. ఇలా రెండేసి ముక్కల కింద కట్ చేసుకుంటే గుడ్లన్నీ కట్ చేసి పక్కన పెట్టాను. నువ్వులు కొబ్బరి కూడా కారం మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కొంచెం పసుపు వేసేసుకుందామండి. ఈ ఆయిల్లో కొంచెం పసుపుని కొంచెం సాల్ట్ వేసేసుకుని ఈ గుడ్లు కట్ చేసాను కదా, ఈ గుడ్లన్నీ మనం సిమ్లో పెట్టుకుని ఇవి ఇలా వేసేసుకుందాం. ఇవన్నీ మనం ఇలా వేసేసుకుందాం. గుడ్లన్నీ వేసేసుకోవడం అండి ఇలా. ముక్కలు కూడా మనం వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా మనం దీంట్లో వేసేసుకుందామండి.
ఒకసారి మనం ఇలా అనేసుకుందాం, గుడ్డ కలిపేసుకుని. ఇప్పుడు మనం ఇదిగోండి మిక్సీలో చేశాను, ఇది వేసుకున్నాను. నువ్వులు కొబ్బరి వేసాను కదండి. మనం ఈ పౌడర్ కొంచెం వేసుకుని ఉన్నది స్టోరేజ్ చేసుకున్నాం. ఒక 3 స్పూన్ల దాకా వేసాను నేను. ఇంతే అండి. మనం నువ్వుల కారం కానీ కొబ్బరి కారం కానీ వెల్లుల్లి కారం కానీ వేసుకుని ఈ ఫ్రై చాలా బాగుంటుంది అన్నమాట అండి. అన్నం కూడా కలుపుకోవడానికి బాగుంటుంది. ఇంకొక కొంచెం వేస్తాను, కొబ్బరి కారమే కదండి. ఇలా మనం కొన్ని ఇలా తిప్పుకుందామండి. బాగా వీటికి ఉప్పు కారాలు అవి పడతాయి. ఇలా తిప్పేసుకుంటే ఇలా మనం కొంతసేపు వేగనిద్దామండి. ఇదిగోండి కూర కూడా పక్కన సిమ్లో పెట్టాను. ఇంకానే ఇలాగ ఇది అయిపోయింది కదండి. ఇది కూడా మనం కలిపేసుకుందాం. ఇది కూర చక్కగా బాగుందండి. కూర కూడా టేస్ట్గానే ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి. ఇదిగోండి ఇప్పుడు గుడ్డు కొబ్బరి నువ్వుల కారంతో గుడ్డు ఫ్రై చేసాను. కారం కూడా సరిపోయింది, చాలండి. ఇంకా కరివేపాకు కూడా వేసాను.
ఇదిగోండి, మా అబ్బాయికి చూసాడు, ఉప్పు కారాలు అన్నీ కూడా సరిపోయాట. గుడ్డు ఇలా గుడ్లు ఫ్రై ఇలా చేసుకోండి. కొబ్బరి నువ్వుల కారంతో, ఎల్లుల్లి కారంతో కూడా ఒకసారి చేసాను కదండి, బాగుంటుంది. బాక్స్లోకి త్వరగా అయిపోతుంది కాబట్టి ఇలా చేసుకుంటే అన్నం కలుపుకోవడానికి బాగుంటుంది. గ్రేవీ ఈ కొబ్బరి కారం నువ్వుల కారం. ఇంకా మనం స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి, ఈరోజు రెడీ అయిపోయినాయి రెండుని. ఇదిగోండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బంగాళదుంప, ఆనపకాయ, టమాటా, అరటికాయ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా ఉందండి. ఇదిగోండి, కొబ్బరి నువ్వుల కారంతో గుడ్డు ఫ్రై చేశాను. ఈ రెండు కూడా చాలా బాగా వచ్చినాయి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి తప్పకుండానే, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.